తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తముగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి శుక్రగ్రహము సంపూర్ణముగా అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా విలువైనటువంటి గృహోపకరణాలు, వస్తువులు, దుస్తులు అన్నీ కూడా కొనుగోలు చేస్తారు. ఆనందదాయకంగా ఉంటుంది. సంతోషకరంగా కుటుంబ సభ్యులతో గడుపుతారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి పొరపచ్చాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఆనందదాయకమైనటువంటి పరిస్థితిలో ఉంటారని చెప్పవచ్చు. గురువు కూడా అనుకూలంగా ఉన్నటువంటి ఈ కారణం చేత కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మంచి అవకాశాలు వెల్లువెత్తుతాయి. చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పవచ్చు. ధనపరమైనటువంటి సమస్యలు పూర్తి చేసుకుంటారు. రవి కూడాను అనుకూలంగా ఉండడం, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో నిరుద్యోగస్తులకి చక్కగా ఉద్యోగం లభించే అవకాశము, ఆల్రెడీ చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రోత్సాహకరంగా బదిలీలతో కూడుకున్నటువంటి ప్రమోషన్స్ కానీ, లేకపోతే కొత్త సంస్థల్లో మంచి ఉద్యోగాలు లభించడం కానీ జరుగుతుంది. బుధుడు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మీ ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను ప్లానింగ్ అనేది ఇంప్లిమెంటేషన్లోకి వెళ్తుంది. ప్రణాళికాబద్ధంగా మీరు ముందడుగు వేసే ప్రయత్నం మీకు అనుకూలంగా ఉంటుంది. తద్వారా మీ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా పరిస్థితులు కూడా మీకు అనుకూలించడం అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక కుజకేతుల యొక్క ప్రభావము కొంత వివాదాస్పదంగా ఉంటుంది. ఇతరులతో కొంత సఖ్యత లేని కారణం చేత మీరు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, సహాయ సహకారాలు ఇతరులు అందించలేకపోవడం వల్ల మీకు మీరే స్వయం కృషితో ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇక 29, 30, 31 ఈ 3 రోజుల్లో అష్టమ కుజదోష ప్రభావం కొంత ఇబ్బందికరంగా మారుతుందని చెప్పవచ్చు. ఇక రాశిలోనే రాహువు మరియు ఈ యొక్క ద్వితీయ స్థానంలో శని, ఏల్నాడు శని ప్రభావం వక్రీకరించి ఉండడం, రాశిలోనే మళ్ళీ సంచారం చేస్తుండడం, ఈ కారణం చేత కుంభరాశి వారికి శని ప్రభావం కొంతవరకు అనుకూలంగా ఉండదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏతావాత ఒక కుజగ్రహము, కేతుగ్రహము, శనిగ్రహం తప్ప మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత సమస్యలు ఉన్నప్పటికీ కూడాను దైవానుగ్రహం చేత ఆ సమస్యల్ని స్వయం కృషితో పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా గౌరవ మర్యాదలకి ఏమాత్రము లోటు ఉండదు. ఇప్పటి వరకు మిమ్మల్ని దూరం పెట్టినటువంటి వ్యక్తులే మిమ్మల్ని సాధారణంగా గౌరవంగా చూసుకుంటారు. కుటుంబ సభ్యులు ముఖ్యంగా మీకు విలువ ఇస్తారు, మీ మాటని పాటిస్తారు. అలాగే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆనందదాయకంగా జీవితాన్ని గడుపుతారు. అన్ని విధాలుగా ధనపరమైనటువంటి సమస్యని పూర్తి చేసుకుంటారు. రావాల్సినటువంటి బాకీలు మహిళలకి ముఖ్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఏ తర్వాత ఓవరాల్గా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సంతానపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. చక్కటి శుభమైనటువంటి వార్త వింటారు. అలాగే విద్యార్థులకి మంచి స్థితిగతితో కూడుకున్నటువంటి జీవితం ఉంటుంది. కోరుకున్న చోట విద్యా సంస్థల్లో మీకు ప్రవేశం లభిస్తుంది. ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వివాహ సంబంధ విషయంలో నిశ్చయ తాంబూలాలు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆనందదాయకంగా ఉంటుంది. మంచి సంబంధాలు కుదురుతాయని చెప్పవచ్చు. ఇక దైనందిన కార్యక్రమంలో 16 నుంచి 31 తారీఖు వరకు ఆదాయము, ఖర్చు, సుఖము, దుఃఖము ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక 16, 17 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. ఏదో ఒక భయం వెంటాడుతుంది. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరుగుతాయి. ఖర్చులు కూడా ఉంటాయని చెప్పవచ్చు. 18, 19, 20 తేదీల్లో ఆదాయం చాలా చక్కగా ఉంటుంది. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం, సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి అవుతాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారని చెప్పవచ్చు. ఇక 21, 22 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. వాహన మరమ్మతులు, గృహ మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు అవుతాయి. ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. సంతోషం ఉండదు. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇక 23, 24 తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా వృధా కాలయాపన జరుగుతుంది. అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంటాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి ఇండైజెషన్ ప్రాబ్లంతో ఇబ్బంది పడతారని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర కాశీక్షేత్రంలో ఉండడం జరుగుతుంది. అమావాస్య, గురువారము, పునర్వసు నక్షత్రం కలిసినటువంటి రోజున మీ పెద్దల యొక్క ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుణ్ణి కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అయితే ఏ క్షేత్రంలో మీరు ఈ పిండ ప్రదానాలు చేసినా దేవతలు మీ పితృలోకానికి చేరవేస్తారు. కానీ కాశీక్షేత్రంలో మాత్రం సాక్షాత్తు మీ పితృదేవతలు వచ్చి ఆ ఫలితాన్ని తీసుకొని వెళ్తారు. కాబట్టి ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అలాగే రాత్రిపూట నిశీ సమయంలో పుష్యమి నక్షత్రము, గురువారము, అమావాస్య ఉన్నటువంటి ఈ రోజున జాతకరీత్యా ఉన్నటువంటి వివిధ దోషాలతో బాధపడుతున్నటువంటి, అనగా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి క్షేత్రపాలకురాలు అయినటువంటి వారాహి హోమము, క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ హోమము మరియు ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, సుదర్శన హోమాలతో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. గురువారం సాయంత్రంలోగా ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు, 24వ తారీఖు సాయంత్రంలోగా. ఇక గమనించుకున్నట్లయితే 25, 26 తేదీల్లో మరియు 27, 28 ఈ తేదీల్లో ఖర్చులకి మించిన ఆదాయం లభించడం ద్వారా ఆనందంగా ఉంటారు. విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. అన్ని విధాలుగా సంతోషంగా ఉంటుంది. మంచి శుభమైనటువంటి పరిస్థితులు కలుగుతాయని చెప్పవచ్చు. రాని బాకీలు కూడా వసూలవుతాయి, ఆనందదాయకంగా ఉంటారు. ఇక 29, 30, 31 తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇతరులు మిమ్మల్ని మోసం చేశారు అనే భావన మిమ్మల్ని ఇబ్బందిగా ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే మీకు 21, 22, 29, 30, 31 ఈ తేదీల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ యొక్క జాతకరీత్యా ఉండేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్ర పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి చాలు, మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా సమస్యలు మీరు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. అలాగే కాశీక్షేత్రంలో 24వ తారీఖు అమావాస్య రోజున జరుగుతున్నటువంటి పిండ ప్రదాన కార్యక్రమం మీ జాతకరీత్యా కలుగు సర్వదోష నివారణ పూజల హోమాల్లో అవకాశం ఉంటే పాల్గొనే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.